Praise the Lord. పిల్లలున్న తల్లులు, తల్లులున్న పిల్లలు, భర్తలున్న భార్యలు, భార్యలున్న భర్తలు, ఒకసారి వినండి. పిల్లలకు ప్రేమ పంచడం నేర్చుకోండి. నానా విధాలుగా మనమే ఆలోచించుకుంటూ పిల్లల్ని స్కూల్కి పంపించడగానే, మళ్ళీ ఈవినింగ్ రాగానే ఫుడ్ పెట్టడము, పడుకోబెట్టడం, మార్నింగ్ స్కూల్కి పంపించడమే కాకుండా కొంచెము తల్లి తండ్రి అనే మనము కొంచెం ప్రేమ పంచుదాం. వారి పరిస్థితిని, వారి ప్రవర్తనను, పద్ధతిని మనం గమనిద్దాం. ఎందుకో తెలుసా? జీడిమెట్లలో జరిగిన ఆ దారుణము వెనుక ఎన్ని దాగున్నాయో తెలుసా? ఆ దారుణం వెనుక వెలుగులోకి వచ్చినాయి. స్కూల్లో అమ్మాయి చదువుకునే స్కూల్లో ఈ తేజశ్రీ అనే అమ్మాయి అంజలి పెద్ద భర్త కూతురు, అంటే సారీ మొదటి భర్త కూతురు, పెద్ద కూతురు ఈ అమ్మాయి అంజలికి మొదటి భర్త కూతురు, చిన్న అమ్మాయి పెద్ద అమ్మాయి ఇద్దరు అదే స్కూల్లో చదువుతున్నారు. అయితే అక్కడ టీచర్ గారు చెప్తున్నారు ఏంటో తెలుసా అంజలి గారి గురించి? ఎప్పుడు ఆమె మానసికంగా అంటే ఇంట్లో ఎప్పుడు వాళ్ళకు గొడవలు ఉండేవంట, వచ్చి స్కూల్లో కూడా అప్పుడప్పుడు అరిచేది అని సార్ చెప్పారు. అదే స్కూల్లో ఉన్న స్టూడెంట్ చెప్పారు. ఏమని చెప్పారో తెలుసా? ఆ స్టూడెంట్ చెప్తున్నారు ఎవరి గురించి? తేజశ్రీ గురించి. ఏమని చెప్తున్నారు అంటే, ఈమె మొదటి భర్త కూతురు కాబట్టి ఈమెను అంజలి గారు పని మనిషిలా చూసేదంట. ఇంట్లో కొట్టడము, గొంతు పైన కాలు పెట్టడం, కడుపు మీద కాలు పెట్టడం, ఎంతవరకు చేసిన ఇంట్లో ఒక పని మనిషిలా చూడడం, దోశలు వేసి ఆ సలాక తీసి గొంతులో పెట్టడం, ఇంకా నానా విధాలుగా టార్చర్ పెట్టేదంట. అయినను సరే ఆమె ఇంట్లో ఇవి స్నేహితులు వెళ్తే స్నేహితులను కూడా అంజలి గారు చాలా ఇట్లా చిన్న చూపు చూసేదంట. పొట్టిదొచ్చింది, నత్తిదొచ్చింది అని వాళ్ళని చూసేదంట. కానీ వాళ్ళు కొద్దిసేపు ఉండి బయటకు వచ్చేవారంట. ఆ ఇంట్లో ఆమె స్థానము అమ్మాయి తేజశ్రీది చాలా అంటే చాలా తక్కువ స్థానం అన్నట్లు ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఉంటున్న తల్లిదండ్రులు చూపించలేకపోయారు ప్రేమ. తండ్రి లేడు, ఉన్న తల్లి కూడా ప్రేమ చూపించలేదు. అమ్మాయి ఎదిగింది, 10th class వరకు వచ్చింది. అమ్మాయి ఏం వెతుక్కుంటుంది? ఈ రోజులలో ప్రేమ కరువైపోయింది. కాబట్టి పిల్లలు ఇన్స్టాలో ప్రేమను వెతుక్కుంటున్నారు, ఫేస్బుక్లలో ప్రేమను వెతుక్కుంటున్నారు, యూట్యూబ్లో ప్రేమను వెతుక్కుంటున్నారు, చాటింగ్లో ప్రేమను వెతుక్కుంటున్నారు. తల్లులారా, తండ్రులారా, మీ పిల్లలకు మీ ప్రేమ అందలేక ఇతరుల ప్రేమను వెతుక్కుంటున్నారు. ప్రేమను సమృద్ధిగా అందిద్దాం, స్నేహితుల వలె అందిద్దాం, తల్లిదండ్రుల వలె అందిద్దాం, బంధువుల వలె అందిద్దాం. ప్రతి విషయంలో మనమే వారికి అన్ని కావాలని అందిద్దాం ప్రేమ. ఎప్పటి వరకు వారికి జ్ఞానం వచ్చి వారు ఒక స్థాయిలో నిలబడేంత వరకు మన ప్రేమను అందిద్దాం. చివరి తరణాన వారి కార్యక్రమాలు ముగిసిన తర్వాత మనము వారి ప్రేమను పొందుకుందాం. ఈ విధంగా ఉండాలి కుటుంబం. కానీ ఆ విధంగా చేసి అంజలి గారు ఇంటికి వచ్చిన బంధువులతో కూడా తేజస్విని పడుకోబెడతా తిట్టేదంట. ఎవరు చెప్తున్నారు తెలుసా ఈ సాక్ష్యము? ఆ అమ్మాయి ఏ స్కూల్లో చదివిందో ఆ స్కూల్ స్టూడెంట్ చెప్తున్నారు ఈ సాక్ష్యం. అంటే ఒక తల్లి అయి ఉండి అంత దారుణంగా ఇద్దరిని బిడ్డల్ని కన్నది తల్లి, ఇద్దరు బిడ్డల్ని కన్నది తల్లి ఒకరిని ఆ విధంగా ఒకరిని ఈ విధంగా చూసేసరికి అమ్మాయి టార్చర్ భరించలేక ఈ శివాని అబ్బాయిని ప్రేమించింది. ప్రేమించి అతనితో వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే మిస్సింగ్ కేసు పెట్టి అంజలి గారే మరలా తన కూతురు కాబట్టి ఏ విధం చేత ఎంత టార్చర్ పెట్టినా ఎంత బాధపడినా ఆమెకు ప్రేమ ఉంది కాబట్టి తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఇంట్లో ఉంచింది కదా, ఉంచింది. శివ వాళ్ళతో కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నట్లు వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఉంది కాబట్టి ఆ అమ్మాయి ఇంట్లో పెట్టిన రూపాయి కూడా తీసేది కాదంట. మీ మమ్మీ అంతగానం కొడుతున్నప్పుడు నువ్వు కొంచెమన్నా ఎదురుపడు కాదు అని స్నేహితులు చెప్తే ఆమె అనేదంట, మా మమ్మీని నేను ఏమి అనా, మా అమ్మని నేను ఏమనా, నేను మాట కొడితేనే తిడితేనే మర్రవాడా, అటువంటిది కొడితే నేనేమంటా అని భయపడేదంట. ఎక్కడ స్కూల్లో స్నేహితుల దగ్గర చెప్పేదంట. అంటే స్నేహితులు పర్ఫెక్ట్గా చెప్తున్నారు, అమ్మాయి ప్యూర్ అంటే అంత చక్కనిది, ఏ విషయంలో కల్మషం లేనిది, పగలేనిది, తప్పు చేయనిది అని అంటున్నది. అని ఏమంటున్నారు తెలుసా వాళ్ళు? శివని పూర్తిగా చేశారు, పూర్తిగా చేసింది శివని. అంటే పిల్లకు ఏం లేదు, అమ్మాయికి అక్కడ ప్రేమ లేక ప్రేమను వెతుక్కుంది. ప్రేమను వెతుక్కుంటే వాడు ప్రేమ చూపించాల్సింది పోయి అంతకురాల్ని చేశాడు ఈరోజు. అంటే ఒకసారి మనల్ని మనము పరిశీలించుకుందాం తల్లులమైనటువంటి వారం కదా. అంటే తేజస్విని పెద్ద అమ్మాయి. ఇప్పుడు అటు తల్లి ప్రేమ లేదు, ఇటు ప్రేమించిన వాడితో వెళ్తే వీడి విధంగా చేసి వీడి ప్రేమ లేదు. ప్రేమించిన వాడి తల్లి ఎంత ఘోరంగా ఉంది, ఆమె స్త్రీనేనా, ఏమంటుంది? ఆ చావడం కరెక్టే అంటుంది. రేపు ఈ అమ్మాయి కూడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే ఆమె చక్కగా చూస్తుందన్న గ్యారంటీ లేదు. నాకు ఆ మాట, ఆమె మాట్లాడుతున్న మాటలు వింటే నాకు తేజస్వి మీద ఎంతో జాలి కలిగింది. అయ్యో ఈ బిడ్డ పరిస్థితి ఏంటి, ప్రేమ వెతుకుతుంది ఆమె. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రేమ లేక ప్రజలు ఏమైపోతున్నారు కదా, ప్రేమ లేక ప్రజలు నశించిపోతున్నారు. అంటే ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ కదా, సోషల్ మీడియా అంటే ఇవన్నిటి ద్వారా ప్రజలు ఎంత నష్టపోతున్నారు. చదువుకుంటారా బాబు అని స్కూళ్ళకు పంపిస్తే వాడు చదువు మీద ఇంట్రెస్ట్ తక్కువ, అమ్మాయిల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ. చదువుకోండి అమ్మ అని అంటే ఫోన్లు కొనిస్తే పిల్లలకు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తారు. ఇన్స్టాగ్రామ్కు చదువుకునేదానికి బంధం ఏముంది అక్కడ? బుక్కులతోని కదా బంధము. ఇది గద్దించలేక ఎక్కడ ప్రిస్టేజ్ దెబ్బతింటుందో అని అందరి పిల్లలకు ఉంది మా పిల్లలకు ఉండాలని ఫోన్లు, ఐఫోన్లు కొనిస్తుంటే వారు ఏమైపోతున్నారు? ఇది నమ్మ సమాజం ఎటువైపు పోతుంది? పాడైపోతున్నారు. ప్రేమ చూపించకపోతే పాడైపోతున్నారు, ఫోనిస్తే పాడైపోతున్నారు. ఏ విధంగా ఈ పిల్లల్ని పెంచడము అనేది ఆలోచిస్తే ఒకటే ఒక మార్గము, పిల్లల నడవడిక ఇంట్లో తల్లిదండ్రులు గుర్తించాలి. పిల్లలు ఉన్నప్పుడు తల్లిదండ్రులు ప్రేమగా మాట్లాడాలి. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎటువంటి చీకటి కార్యానికి మాట కూడా పిల్లల చెవిలో వినబడకూడదు. ఎటువంటి సాతాను బుద్ధి కనబడనీయకూడదు. అంత జాగ్రత్తగా పిల్లల ముందు తల్లిదండ్రులు మెసులుకొనాలి. మెసులుకోవడమే కాదు, మరల మరల వాళ్ళు స్కూల్కి పంపిస్తున్నాం, వారిని ప్రేమగా మాట్లాడి పంపించాలి. వచ్చిన తర్వాత అక్కడ ఏమి జరిగింది అని పూర్తిగా తెలుసుకొనాలి. ఇది తెలుసుకొని వారికి ఏం వంట చేయాలి, ఇవి చేస్తాం మనం బాగానే. తర్వాత వారి చేత మళ్ళా బుక్కులు చదివించి వారిని జాగ్రత్తగా ఉంచాలి. అవసరమైతే మన తాతల కాలం నాడు ఏ విధంగా బ్రతికాం, మన జీవితాలు ఏంటి, ఎవరిని నమ్ముకున్న వారు దేవుళ్ళు వారికి ఉన్నారు కదండి. ఎవరు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు ఇప్పుడు కదా. మాకు యేసుప్రభు ఉన్నారు, మీకు ఇంకెవరైనా ఉన్నారు. కాబట్టి ఆ భక్తుల గురించి మీరు చెప్తూ వెళ్ళండి, అందులో ఉన్న నాయకుల గురించి చెప్తూ వెళ్ళండి, వివరిస్తూ వారికి దానిపైన అవగాహన పెంచండి భక్తి మీద కదా. భక్తి మీద అవగాహన పెంచినప్పుడు వారు అందులో ఉంటారు. భక్తిది క్రమం నేర్పుతుంది, కట్టడ నేర్పుతుంది, భక్తి ప్రవర్తన నేర్పుతుంది కదా. కాబట్టి ఇటువంటి నేర్చుకుంటారు వాళ్ళు. ఒకవేళ మనం ఇటువంటి చేయక మన మానాన మనం ఉండి పిల్లల్ని వారి మానాన వారిని వదిలేస్తే, రాగానే అక్కడ బ్యాగ్ ఉందిరా, అక్కడ పాలు ఉందిరా, అక్కడ అది ఉందిరా అని మనం కూర్చొని సోఫాలో కూర్చొని రిమోట్ ఒత్తుకుంటా మనం కూర్చుంటే వారేమైపోతారు, మనమేమైపోతాం. కొన్ని సందర్భాలలో కొన్ని ఇండ్లలో చూస్తే తల్లులు, పిల్లలు, మగవారు, ఆడవారు కలిసి కూర్చొని సినిమాలు పెట్టుకుంటే అందులో ఎంత గలీజ్ అశ్లీలమైన ఒక్కో సందర్భంలో అటువంటి సీన్ వచ్చినా అందరు కూర్చొని నవ్వుతారు. దాన్ని ఏమంటారు? తల్లిదండ్రి పొరపాటు కాదా? తల్లిదండ్రి పొరపాటే. ప్రేమ చూపించకపోవడం, సరి చేయకపోవడం, సక్రమైన మార్గంలో నడిపించకపోవడం, క్రమం నేర్పించకపోవడం, ఇవన్నీ తల్లిదండ్రుల వల్ల వచ్చేవి. గురువు నేర్పించేది విద్య, అక్షరము, చదువు. వింటున్నారా? తల్లిదండ్రి ఇంటికాడ ప్రవర్తన నేర్పిస్తారు, సంస్కారం అక్కడ నేర్చుకుంటారు. ఇవన్నీ ఎక్కడ ఇమిడుంటాయి? చెప్పి పంపిస్తారు అంతే. అక్కడ చదువు, అక్షరం మొత్తం ఇంటి దగ్గర తల్లి తండ్రి కావాలి, ప్రేమ, టీచర్ అన్నీ. అలా అయితేనే సమాజంలో పిల్లలు ఒక మంచి పొజిషన్లో ఉండగలుగుతున్నారు. లేదంటే ఎంతోమందిని చూస్తున్నాం. ఎవరికి గ్యారెంటీ ఉన్న దినాలు కాదు, ఎవరిని ఎవరు నమ్మే రోజులు కావు కదండి. వెలుగులోకి వస్తే నేను ఆశ్చర్యపోయాను. అంజలి గారు ఎలా మరణించారు అయ్యో అనుకున్నాను. ఎందుకంటే ఆ తల్లి సాకలి ఐలమ్మ గారి మునిమనవరాలు, తెలంగాణ యోధురాలు కదండి. నేను ఎంత ఆశ్చర్యపోయానంటే, కానీ తర్వాత వెలుగులోకి వచ్చిన ఈ విషయాన్ని వింటుంటే నాకెంతో అంటే ఎవరైతే ఉందో తేజశ్రీ, ఆ అమ్మాయి చెప్పిందంటే ఇది రాంగ్. కానీ చెప్పింది తేజశ్రీ కాదు, స్కూల్లో ఉంటున్నటువంటి వారు ఫ్రెండ్స్ క్లారిటీ ఇస్తున్నారు, వాళ్ళు క్లారిటీ ఇస్తున్నారు.
అప్పుడు అనిపించింది నాకు, ఎవరిని ఎలా నమ్మాలో తెలియని రోజులు, తెలియని సమాజంలో బ్రతుకుతున్నామా? ఎవరి కడుపులో ఏముందో అందరం బాగానే తిరుగుతున్నాం, కానీ ఎవరింట్లో ఎవరు ఎలా ఉంటున్నారో తెలియక మనం ఉంటున్నామా అనేది అనిపించింది నాకు. అంటే ఒక్కసారి చూడండి, సమాజం గురించి ఆలోచిస్తే మనకు పిచ్చిలేస్తుంది. ఇదంతా పాడు చేసుకున్నది మనమే. బ్యాన్ చేపిద్దాం దేన్ని? సోషల్ మీడియాలో అశ్లీలమైనవి ప్రతిదీ ఏది రాకూడదు అని ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క స్త్రీ ముందుకు రావాలి దాని కొరకు. ఎందుకంటే ప్రభుత్వంకు మనము చెప్పాలి, ప్రభుత్వం ద్వారా దాన్ని బ్యాన్ చేయించాలి. లేదంటే బ్రతకలేమండి. సమాజంలో ఎవరు బ్రతకరు. ప్రతి ఒక్క యవ్వనుల జీవితము, తల్లిదండ్రులదైనా ఎవరిదైనా, ఈ జీవితం అంతా నాశనాలు అయిపోతున్నాయి. ఇటువంటి దారులు కాకుండా బ్రతకాలంటే తప్పకుండా నిర్ణయాలు తీసుకున్నాలండి. Praise the Lord.